హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు బాగున్నారా? అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో వచ్చేసి తమ్నైల్ చూసారు కదా, ఎల్లిపాయ కారం ఇంకోటి జామ్ అండి, బీట్రూట్ జాము చాలా బాగుంది, బాగా వచ్చింది. మనకు బయట కొనుక్కునే బదులు ఇంట్లోనే చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళే ముందైతే ఒక లైక్ ఇవ్వండి. ఇంకోటి ఎల్లిపాయ కారం అంటే మనకి ఏమేమి కావాలో చూస్తున్నారు కదా. దొడ్డుప్పు కావాలి, మీ దగ్గర సన్నుప్పు ఉంటే సన్నుప్పు కూడా వేసుకోవచ్చు, సన్నుప్పు వేసుకోవచ్చు. మనకి జీలకర్ర కావాలి, మెయిన్ జీలకర్ర, ఎల్లిపాయలు, కారం, ఉప్పు. దొడ్డుదైనా సన్నదైనా ఉప్పు ఉండాలండి మనకి తగినంత వేసుకోవడానికి. ఫస్ట్ అయితే మనం జీలకర్ర వేసుకోవాలి. ఎల్లిపాయలు ఒక 3 గడ్డలు తీసుకున్నానండి. మూడింటికి మనం ఒక గరిటెతో, చిన్న గరిటె అయితే 2 గరిటెలు తీసుకోవచ్చు, స్పూన్లో అయితే ఒక 4 తీసుకోవచ్చు. నేను అది మరీ చిన్నగా ఉంది కాబట్టి నేను ఒక 10 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మనము ఎల్లిపాయలు ఎంత ఉందో దాని తగ్గట్టు కారం తీసుకోవాలి. మీరు కొలుసుకోవచ్చు కూడా, ఏదైనా చిన్న గిన్నె అయినా మీరు ఎంత చేసుకుంటారో దాన్ని బట్టి. ఒక చిన్న గిన్నె ఎల్లిపాయలు ఉంటే దాంట్లో తీన్పావు అంటే గిన్నె నిండా కాకుండా కొద్దిగా తక్కువ వేసుకోవాలండి. 1/3 అంటారు కదా, అంత కారం వేసుకోవాలి. ఉప్పు అయితే సగం గిన్నె వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఇంకెక్కువ ఉంటే 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఫస్ట్ జీలకర్ర, కారం, ఉప్పు ఈ 3 కలిపి మిక్స్ పట్టుకోవాలండి. మిక్స్ పట్టుకున్న తర్వాత మనం ఒక చుట్టూ దింపిన తర్వాత ఆ 3 కలిసిపోతాయి కదా, ఆ 3 కలిసిన తర్వాత ఎల్లిపాయ వేసుకోవాలి. ఎల్లిపాయ వేసుకొని మళ్ళీ కొద్దిగా పట్టుకోవాలి. ఎందుకంటే మరీ సన్నం కాకుండా కొద్దిగా మామూలుగా పట్టుకోండి, ఎందుకంటే ఎల్లిపాయ కనిపించాలి కదా. అంతేనండి మన ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ వేస్తే ముద్దలాగా తయారవుతుంది, మరీ ఎక్కువగా పడితే ఏమవుతుందంటే లిక్విడ్ లాగా అయిపోతుంటుంది, అది మొత్తం దానికి అతుక్కుపోతుంది. అందుకని ఎల్లిపాయ కనిపించాలి, మనం తిన్నప్పుడు ఎల్లిపాయ అనేది మన పంట కిందకి వస్తే బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి ఎల్లిపాయ కారం ఇలా అయితే రెడీ అయ్యింది. మరీ ఎక్కువ పడితే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పొడి పొడిగా ఉంది. ఎల్లిపాయ వేస్తే మాత్రం ఇట్లా అవుతుంది. మన దగ్గర ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఒకవేళ కారం ఎండిన కారం ఒకవేళ ఇష్టం లేకపోతే మన ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఎండుమిరపకాయలైనా తీసుకోవచ్చు. ఎండిన కారం వద్దనుకున్న వాళ్ళు ఎండుమిరపకాయలు వేసుకుంటే దాని మిరపకాయ గింజలు ఉంటాయి కదా, అవి తీసేసేసుకోవాలి. అట్లనే పట్టుకుంటా అంటే ఫస్ట్ చాలా సన్నం అయ్యే వరకు పట్టండి. జీలకర్ర, ఎండుమిర్చి ప్లస్ ఉప్పు ఈ 3 చాలా సన్నం అయ్యే వరకు పట్టి తర్వాత ఎల్లిపాయ వేయండి, అది కూడా చాలా బాగుంటుంది. తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే పోపు పెట్టుకోరు, డైరెక్ట్ నూనెనన్నా నెయ్యి అన్నా వేసుకొని తింటారు. కొంతమంది పోపు పెట్టుకుంటారు. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు కలమాకు, మినపప్పు, శనగపప్పు వేసుకొని పోపు పెట్టుకుంటారు. పసుపు అయితే వేయకూడదు. ఇలా వేసుకున్న తర్వాత మనం అది చల్లగా కావాలి. అది పోపు అనేది చల్లగా అయిన తర్వాత కలుపుకోవాలి, వేడి మీద కలుపుకోవద్దు. చల్లగా అయినాక ఇది కూడా మనం నూనె వేసినా కానీ గుంజేసుకుంటే పొడి పొడిగానే ఉంటుంది. మళ్ళీ మనం తినేటప్పుడు మళ్ళీ కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని తింటే అయితే చాలా బాగుంటుంది. దగ్గు, సర్ది ఇలాంటివి ఉన్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు తినబుద్ధి కాకపోతే, రోజు ఒకటే వంటలు మనకు తిని తిని కూడా తినబుద్ధి కానప్పుడు ఇలా ఎల్లిపాయ కారం చేసుకొని తింటే నోటికైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పోపు చల్లగా అయింది, దాంట్లో అయితే కలిపేస్తున్నాను. అది కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ బయట పెట్టి తర్వాత ఒక గట్టి మూత ఉంటుంది కదా, దాంట్లో గాజు బౌల్ అయినా సరే, ప్లాస్టిక్ అయినా స్టీల్ది అయినా పర్వాలేదు, మూత గట్టిగా పెట్టుకోవాలి. ఎందుకంటే మన ఘాటు వెళ్ళిపోకుండా ఉండాలంటే మనం గట్టిగా మూత పెట్టుకొని బయటనే పెట్టుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకునేది ఏం కాదు, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది ఎల్లిపాయ కారము. బయట పెట్టుకొని రోజు ఫస్ట్ ఒక ముద్దల అన్నం బాగా కలిపేసుకొని గట్టిగా మనం ఇలా పట్టేసుకొని మింగేసేయాలి. మింగేస్తే దగ్గు, సర్ది, ఇక్కడ మనకు పసరు నిలుస్తుంది కదా, అదైనా కానీ వెళ్ళిపోతుంది. ఇది ఇంకోటి జిందా తిలిస్మాన్ ఉంటుంది కదా, అది టీలో కలిపి కూడా ఒక 2 చుక్కలు, ఒక స్పూన్లో 2 చుక్కలు వేసుకొని తాగి ఇది తింటే మాత్రం ఇంకా వెంటనే తగ్గిపోతుంది చూడండి మీరు. నెక్స్ట్ వచ్చేసి మన జామ్ అండి, బీట్రూట్తో జామ్ చేస్తున్నాను. మనం బయట తెచ్చుకొని ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. బయట అయితే కొన్ని నిల్వ ఉండడానికి కలుపుతారు, మనమైతే ఇందులో ఏమీ కలపకుండా న్యాచురల్గా చేస్తున్నాము. ఏం లేవండి దీనికి రెండే రెండు బీట్రూట్, బెల్లము. కాకపోతే చేసుకునే ప్రాసెస్ కొద్దిగా చూడండి. మనం ఇంట్లోనే చేసి పెట్టుకుంటే చిన్నపిల్లలకైనా మనకైనా హెల్త్కు చాలా మంచిది. బయటవి ఎక్కువ తెచ్చుకొని వాడకుండా ఇంట్లో మనకు వచ్చినవి చేసుకొని వాడుకుంటే చాలా బాగుంటుంది. బీట్రూట్ అయితే చూడండి సేమ్ జాము బయట కొనుక్కున్నారు, బయట కూడా ఇలానే చేస్తారు. కాకపోతే వాళ్ళు కొన్ని కెమికల్స్ అవి ఇవి కలుపుతారు నిల్వ ఉండడానికి. మనం ఏంటంటే ఒక వారం 10 రోజులకు చేసుకుంటాము అంతే కదా. మనం ఇన్ని కిలోలు కిలోలు అయితే చేసుకోలేం కదా. ఫస్ట్ అయితే బీట్రూట్స్ తీసుకోండి, మంచిగా బాగా కడగండి. పొట్టు ఉన్నప్పుడే బాగా కడిగేసుకొని పొట్టు మీద మనము అటు ఇటు తొడిమెలు కోసేసి మనము కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని తీసేసి మనము బాయిల్ చేసుకోవాలి బాగా.
బాయిల్ చేసుకొని పొట్టు తీసేసుకోవాలి. వాటర్ ఉంచుకోవాలండి, ఎందుకంటే మనము పొట్టుతోటే మంచిగా బాగా కడిగేసి అటు ఇటు తొడిమెలు తీసేస్తున్నాం కదా, తీసేసి ఉడకబెడుతున్నాం. మరి ఎక్కువ నీళ్ళు పోయకుండా కొద్దిగా నార్మల్గా నీళ్ళు పోసుకోండి. అవి మన బీట్రూట్ చాలా పెద్దగా ఉంటే నాలుగు పీసెస్ చేసుకొని వేసుకోండి. చిన్న చిన్నగా ఉంటే డైరెక్ట్ వేసుకోవచ్చు. డైరెక్ట్ అలానే వేసేసుకొని మనము ఉడకబెట్టుకోవచ్చు. పెద్దగా ఉంటే నాలుగు చేసుకోండి. మీకు ఎంత కావాలో అన్నీ తీసుకోండి. నేనైతే ఒక 4 తీసుకున్నాను. చిన్న చిన్నవి తీసుకొని డైరెక్ట్ వేసాను, పొట్టు తీసేసాను. పొట్టు తీసేసి మిక్సీ పట్టాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాలి. చూడండి, నేను చిన్న చిన్నవి తీసుకున్నాను. చిన్న చిన్నవి తీసుకొని ఉడకబెట్టుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో ఏమి అనేది కలపద్దు మిక్సీ పట్టేటప్పుడు. కాకపోతే మిక్సీ పట్టిన తర్వాత మనకు కొంచెం వాటర్ లెక్క ఉండాలి కాబట్టి చూడండి తిక్కుగా అయింది. మనం మిక్సీ పట్టిన నీళ్ళే కొంచెం ఉంటే ఇందులో పోసుకోవాలి. పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. కానీ మీకు మనం కుక్కర్లో ఉడకబెట్టిన నీళ్ళు ఎక్కువ ఉంటే అంత పోయొద్దు. మనకి ఎంత కావాలో అంత కొంచెం నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి. ఆ నీళ్ళు ఉడకపోస్తే సరిపోతుంది. ఇట్లా పట్టుకోవాలి. లైట్ వెలుతురు ఎక్కువ రావట్లేదు. సో చూడండి, నేను లైట్ వెలుతురులో కూడా చూపిస్తాను మిక్సీ. సారీ, చూసారా కలర్ ఎలా అయింది? ఇట్లా మనకు బీట్రూట్లో కూడా కలర్స్ ఉంటాయండి. కొంచెం వైట్ వైట్గా ఉంటాయి, కొంచెం మరీ రెడ్గా మెరూన్గా ఇట్లా కలర్స్ అయితే ఉంటాయి. మీకు బెల్లం అయితే దానికి తగినంత తీసుకోండి. బెల్లంలో కూడా ఒక్కొక్కటి చాలా తీయగా ఉంటుంది, ఒక్కొక్కటి సప్పగా ఉంటుంది. నేను ఇది కుల్లా తీసుకొచ్చిన, మనము బెల్లంది ముద్ద ఉంటుంది కదా, అది తీసుకొస్తే చాలా స్వీట్గా ఉంటుంది. నేనేమో నాకు దొరకక కుల్లా తీసుకొచ్చా. ఈ కుల్లా ఉన్నది ఏంటంటే ఇందులో ఎక్కువ స్వీట్ తీయదనం అనేది ఉండదు, అందుకే కొంచెం ఎక్కువ వేసుకున్నా. మీరు బెల్లం తీయగా ఉందా సప్పగా ఉందా చూసి క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఎప్పుడైతే బాగా బాయిల్ చేసుకోవాలి, నీళ్ళు మనం బెల్లం అంతా కరగాల. కరిగేంత వరకు కలుపుకొని బెల్లం అంతా కరిగే వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి అంతా కరిగింది. బెల్లం మరీ పాకం వచ్చేంత వరకు అయితే పెట్టద్దు. మనము బెల్లం కరిగితే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత మనం పట్టుకున్న అది ఉంటుంది కదా మిక్సీ, బీట్రూట్ మిక్సీ పట్టాం కదా, అదైతే వేసుకోవాలి. బాగా సన్నగా అయిందా లేదో చూసుకోండి. నాకైతే ఒకటైతే మిక్స్ కాలే, చిన్నగా అట్లానే ఉండిపోయింది. మనం జల్లెడ కూడా పట్టుకోవచ్చు అండి, ఇది నెట్ ఉంటుంది కదా, దాంట్లో పట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇది మరీ సన్నం అయింది బాగానే, కాకపోతే ఒక చిన్నది ఉంటే తీసి పక్క పెట్టేసాను. ఇప్పుడైతే బాగా కలుపుకోవాలి.
మనకు అందులో కలిసే ఇది కలిపేటప్పుడు మనము మంట చిన్నగా పెట్టాలి. పెట్టేసి బాగా కలపాలి. అది కలిసేంత వరకు కలపాలి. కలిపిన తర్వాత కొంచెం పెద్దగా చేసుకోవాలండి మంట. పెద్దగా చేసుకున్నాక చూడండి ఇట్లా ఉడుకుతుంటుంది. మళ్ళీ కొంచెం చిన్నగా చేసుకోవాలి. పెద్ద మంట కాకుండా చిన్న మంట కాకుండా మనం మిడిల్లో పెట్టుకోవాలి మంట అయితే. ఎందుకంటే పెద్దగా పెడితే మాడిపోతుంది, సరిగ్గా రాదు, ఉడకదు, వాసన వస్తుంది. చిన్నగా పెడితే మరీ అసలు కాదు. అందుకే పెద్దగా చిన్నగా చేసుకుంటూ మంటని మనము కలుపుతూ అక్కడే ఉండి చేసుకోవాలి. ఇది కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత పెద్ద పెడితే మన మీదనే చిల్లుతుంది కాబట్టి ఏదైనా మూత అయినా ఏదైనా పట్టుకొని చేసుకోండి మీరు. ఇది ఏంటంటే కలుపుతూనే ఉండాలి. చూడండి, ఒకటే డైరెక్షన్లో కలపాలి. కలిపినప్పుడు మళ్ళీ మార్చినప్పుడు మళ్ళీ ఇంకొక డైరెక్షన్లో కలిపితే రైట్ రైట్, మళ్ళీ ఆపినప్పుడు మళ్ళీ కలిపినప్పుడు లెఫ్ట్, అట్లా కలుపుకోవాలి. మొత్తం అటు ఇటు చేస్తే మాత్రం సరిగ్గా రాదు. చూడండి ఇలా చేసుకోవాలి. చూడండి నేనైతే ఇలా మొత్తం అయ్యింది. ఇప్పుడు చూడండి దగ్గరికి అయ్యింది. మనం ఇలా అంటే గరిటె నుంచి అట్లా మెల్లిగా పడాలి. చూసారా? ఇలా పడినప్పుడు మనం పొయ్యి ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మొత్తం చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత మనము ఒక బాక్స్లో వేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. నేను వేసాను కానీ స్కిప్ అయిపోయింది. కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని మీకు నచ్చిన ఫ్లేవర్ వేసుకోవచ్చు. వెనీలా వేసుకోవచ్చు, పైనాపిల్ ఉంటుంది, ఉంటాయి కదండి ఇంకా అవి ఏమైనా మీకు నచ్చితే వేసుకోవచ్చు. లేదంటే మీరు నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ సగం పచ్చి పిండుకుంటే సరిపోతుంది. అంటే మీ క్వాంటిటీని బట్టి సగమా, సగంలో సగమా, లేకపోతే ఒకటా మీరు చూసుకొని నిమ్మకాయ కూడా మనం అది ఉడికేటప్పుడు పిండుకోవాలి. నేనైతే లేదనేసి పిండలేదు. అది పిండితే ఇంకా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేయలేదు. నేను ఖాళీ బెల్లం ఇది. మీకు నచ్చితే మీరు ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు, లాస్ట్లో దించేటప్పుడు వేసుకోవచ్చు. ఇందులో నెయ్యి కానీ నూనె కానీ ఎలాంటివి కానీ వేయలేదు. చూడండి చూడండి చామ ఎంత చక్కగా వచ్చింది. మనం బయట కొన్నట్టే ఉంటుంది, తింటే కూడా సేమ్ అలానే ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీరు కామెంట్స్లో అయితే చెప్పండి నాకు ఎలా వచ్చింది ఏంటి. మీరు కామెంట్స్లో మంచిగా పెడితే నేను ఇంకా వేరే కూడా చేస్తాను. కానీ నాకు వీడియోస్ తీయడం టైం ఉండదు. తీసిన ఎవరు కామెంట్స్ పెట్టరు, ఎవరు చూడరు అనేసి నాకు వీడియోస్ తీసి అప్లోడ్ చేయబుద్ధి కాదు. మీరు ఎవరైనా ఇలా ఎంకరేజ్ చేస్తే నేనైతే ఇలాంటివి చేసినప్పుడు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వేరే వాళ్ళకు కూడా నా వీడియోని పంపించండి. నా నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే చాలా ధన్యవాదాలు, thank you అండి. చూడండి, ఇప్పుడైతే నేను రాసాను, సేమ్ జామ్ లెక్కే ఉంది కదండి. చూడండి, కట్ చేశాను. బయట కొన్న జామ్కి దీనికి ఏమన్నా మీకు డిఫరెంట్ తేడా అయితే ఏం కనిపించట్లేదు కదా. చూడండి, సేమ్ అట్లానే ఉంది. మనం బ్రెడ్కి రాస్తే కూడా సేమ్ అదే కలర్లో ఉంది. దీనికైతే మూత ఉందండి, గాజు దాంట్లో వేసుకున్నాను, ఇంకా కూడా ఉంది, అది వేరే గిన్నెలో వేసుకొని మూత పెట్టుకుంటాను. మనము కాంచు దాంట్లో వేసుకొని మూత పెట్టుకుంటే ఇలాంటివి బాగుంటుంది. స్టీల్ది, ప్లాస్టిక్ది అయినా పర్వాలేదు, స్టీల్ది అయితే వద్దు. కాంచుది ప్లస్ ప్లాస్టిక్, కాంచుది ఈ రెండిట్లలో వేసుకొని మూత పెట్టుకొని బయట పెట్టుకోవచ్చు. ఇది ఖరాబ్ అయ్యేదైతే కాదు, ఉంటుంది. ఒక వారం 15 రోజుల వరకు అయినా ఉంటుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 మంత్స్ వరకు అయినా ఉంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ కామెంట్స్లో అయితే పెట్టండి friends. Thank you. Like and share, subscribe and support me. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో.
మళ్ళీ ఒకసారి అయితే చూసి చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్స్లో పెట్టండి ఎలా ఉందనేసి. మీకు నచ్చింది కదా, జామ్ బయట కొనుక్కోకుండా ఇలా చేసుకోండి. ఫస్ట్ వంట కూడా మీకు నచ్చింది అనుకుంటున్న ఎల్లిపాయ కారము.